స్వామి శరణం. కేరళలో మొదటిసారి శబరిమలకు వాల్వో బస్ సర్వీసెస్ ప్రారంభం అవుతున్నాయి. ఈ నెల ఇరవై తొమ్మిది నుండి బెంగళూరు నుండి శబరిమలకు వాల్వో బస్ ప్రారంభం కానున్నాయి. శబరిమలకు సందర్శకుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో వాల్వో బస్ ట్రాన్స్పోర్ట్ సర్వీసెస్ ప్రారంభం కాబోతున్నాయి. ఈ నెల ఇరవై తొమ్మిది నుండి బెంగళూరు టు నీలక్కల్ రూట్లో వాల్వో బస్ ప్రారంభం కానున్నాయి. శాంతినగర్ బస్ స్టాండ్ నుండి మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాలకు బయలుదేరి బస్సు మరుసటి రోజు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు నీలక్కల్ చేరుకుంటుంది. అదే రోజు సాయంత్రం ఆరు గంటలకు నీలక్కల్ నుండి బయలుదేరి మరుసటి రోజు ఉదయం పది గంటలకు బెంగళూరు చేరుకుంటుంది. పెద్దవారికి ప్రయాణ ఛార్జీ పదిహేడు వందల యాభై రూపాయలు. స్వామి శరణం.